Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పసిడి కొనే వాళ్ళకి శుభవార్త అనే చెప్పుకోవచ్చు, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతం రెండు రోజులుగా పసిడి ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు కూడా బంగారం ధరలు తగ్గాయి, అలాగే వెండి ధరలు కూడా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక అంతర్జాతీయ మూల్యం మార్కెట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం సవరం చూసుకుంటే కనుక యాభై రెండు వేల ఆరు వందలు అయితే ఉంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల మూడు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయనేది భారీగా దిగొచ్చాయి కదా. పసిడి కొనాలనుకుంటే కనుక ఇప్పుడే కొనండి ఫ్రెండ్స్. ఇంకా తగ్గుతుందా లేదా అని తెలియదు, పెరుగుతుందని తెలియదు. వెండి ధరలకి వెళ్తే కనుక తొంభై నాలుగు వేల ఐదు వందలు అయితే ఉంది కేజీ వెండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.